ములుగు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర మంత్రులు పర్యటన చేపట్టారు. తెలంగాణ టూరిజం శాఖ జూపల్లి కృష్ణారావు, తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ములుగు జిల్లాలో రామప్ప రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఇక్కడ ఉన్నటువంటి కట్టడాల గురించి వివరించారు. రానున్న రోజుల్లో ములుగు జిల్లా టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తానని తెలియపరిచారు. అనంతరం రామప్ప రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ, గోవిందరావుపేటలో లక్నవరాన్ని సందర్శించారు. ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ములుగు జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర మంత్రులు తెలియపరిచారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర మంత్రులు జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ,
మంత్రి గారు, సీతక్క గారు, అట్లాగే మా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, గౌరవ వరంగల్ శాసనసభ్యులు నాగరాజు గారు, అట్లాగే మా ఎండి టూరిజం కార్పొరేషన్ ప్రకాష్ రెడ్డి గారు, ఈడి విజయ్ గారు, అందరం కలిసి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు. ఇప్పుడు ఈ మనం ఇక్కడ నిల్చున్న ప్రాంతం ఏదైతుందో రామప్ప గుడి ఈ మధ్య కాలంలోనే యునెస్కో అవార్డు పొందింది. ఈ కట్టడము కాకతీయుల నాటి కట్టడం, అంటే సుమారుగా 700 సంవత్సరాల క్రితం కట్టడం అనేది ఈనాటి కూడా చెక్కు చెదల ఒక అద్భుతమైనటువంటి శిలా. దీన్ని కూడా వివిధ రకాల స్టోన్స్ను వాడింది, అద్భుతం అండి. ఇవి తయారు చేయాలంటే మనం ఈ రోజున ఏ మిషన్ ఎక్విప్మెంట్ చేయాలంటే సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలు చేయలేము. అంత గొప్ప అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, అంతర్జాతీయ గుర్తింపు పొందింది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేటువంటి టూరిస్టులకు పెద్ద ఎత్తున టూరిస్టులు రప్పించడం కోసం వాళ్ళకు అవసరమైనటువంటి కనీస వసతులు కల్పించడం, వాళ్ళకు అవసరమైనటువంటి అకామిడేషన్ ఏర్పాటు చేయడం, కాటేజ్ కావచ్చు, తర్వాత రూమ్స్ కావచ్చు, అట్లాగే హరిత హోటల్స్ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క రామప్ప రిజర్వాయర్లో చెరువులో బోటింగ్ కావచ్చు, వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి పాండవుల గుట్టకాడ ట్రెక్కింగ్ కావచ్చు, చాలా ఉన్నాయి. వీటన్నిటిని మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఇందిరా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన టూరిజంను కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి టూరిజంని అభివృద్ధి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ టూరిజంని అభివృద్ధి చేయడం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఏమీ లేనటువంటి ప్రపంచంలో కేవలం ఇసుక ఉన్నటువంటి దేశాలు కూడా అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకం రప్పించి ఆ దేశం అద్భుతంగా అభివృద్ధి చెందింది. మళ్ళీ అన్నీ ఉన్నటువంటి మన దేశంలో కూడా మనం వీటిని కనీసం మనం కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు, మార్కెటింగ్ చేసుకోలేకపోయాం. సో కాబట్టి దీనికి అన్ని వర్గాల మొదటగా మన రాష్ట్రం నుంచే, మా మంత్రుల నుంచే, ఎమ్మెల్యే నుంచే మొదలుపెట్టి ప్రతి నెల ప్రతి వ్యక్తి కూడా కనీసం ఒక్కరోజైనా టూర్ కోసం గడపాలి. పాశ్చాత్య దేశాల్లో వారానికి 2 రోజులు టూర్ వెళ్తారు, 5 రోజులు పనిచేస్తారు. మనం వారానికి కాకపోయినా కనీసం నెలకు ఒక రోజైనా టూరిజం గడపాల్సిన అవసరం ఉంది. అంటే మనసుకు ఒక ఆహ్లాదమైన వాతావరణం, సంతోషం. ఎంతసేపు గానుగా ఎద్దు తిరిగినట్టుగా తిరగడమే కాకుండా జీవితం అనేది ఒకటే. కాబట్టి ఈ అన్ని వర్గాల ప్రజలు అంటే ప్రజాప్రతినిధి మొదలు పెట్టుకుంటే రైతాంగం, ఉద్యోగులు, యువజనులు, యువజన సంఘాలు, నిరుద్యోగ యువకులు, మహిళా సంఘాలు, ఇలా ఆర్టీసీ కూడా ఫ్రీ బస్. సో వీళ్ళని కూడా ప్రమోట్ చేసే వాటిని కూడా వాడుకొని తొందరలోనే ఒక మీటింగ్ పెట్టుకొని సో అన్ని వర్గాల ప్రజల్ని ఈ యొక్క రాష్ట్రంలో గొప్ప గొప్ప ఈ కట్టడాలు, ఈ యొక్క శిల్పకళలు కావచ్చు, రకరకాల నాకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటి రప్పించే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున టూరిజం తీసుకెళ్తూ మార్కెటింగ్ చేసే ఏర్పాటు చేస్తూ జాతీయ స్థాయిలో కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా మార్కెటింగ్ చేసే ఏర్పాటు చేస్తాం. Thank you.